స్వాగతం. ఈరోజు మనం కొన్ని ఆసక్తికరమైన అంశాలని పరిశీలిస్తున్నాం. మన ముందు కొన్ని నోట్స్, భగవద్గీత వ్యాఖ్యానమున్నాయి. వీటి ఆధారంగా జ్ఞానం, మనం తీసుకునే నిర్ణయాలు, కొన్నిసార్లు యుద్ధం యొక్క అనివార్యత, ఇంకా నిజమైన శాంతి అంటే ఏమిటి, వీటి మధ్య సంబంధం చూద్దాం.
అవును. ముఖ్యంగా ఈ విశ్లేషణ దేని గురించంటే, జ్ఞానానికి మన నిర్ణయాలకి మధ్య విడదీయరాని బంధముంది కదా, దాన్ని అర్థం చేసుకోవడం. ఇంకా ఈ భౌతిక ప్రపంచం చాలా సంక్లిష్టమైంది. మరి శాంతి అంటే అసలు అర్థమేంటి? వీటిపై మనం కాస్త లోతుగా వెళ్దామన్నమాట.
కరెక్ట్. ఈ నోట్స్లో మొదట నన్ను ఆకట్టుకున్నదేంటంటే, సరైన నిర్ణయం తీసుకోవాలంటే జ్ఞానం ఎంత ముఖ్యమని చెప్పడం. అంటే మంచి చెడుల మధ్య తేడా తెలుసుకోవడం అనేది మన జ్ఞానస్థాయిపై ఆధారపడి ఉంటుందా? జ్ఞానం లేకపోతే తప్పు నిర్ణయాలు తీసుకుంటామా?
నిజమే అండి. ముఖ్యంగా ఈ భౌతిక ప్రపంచంలో ఏదీ పూర్తిగా మంచిది, ఏదీ పూర్తిగా సరైనది అని చెప్పడం అది చాలా కష్టం. ఎందుకంటే మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఈ ఉనికి యొక్క మూల సూత్రంలోనే ఒక రకమైన సంఘర్షణ ఉంది. జీవో జీవస్య జీవనం అంటారు కదా, అంటే ఒక జీవి ఇంకో జీవికి ఆహారం అవ్వడం. ఇదొక సహజ ప్రక్రియ. ఇందులో కొంత హింస కనిపిస్తుంది.
అవును.
కాబట్టి చాలామంది ఏమనుకుంటారంటే, వాళ్ళు చేయాల్సిన పని చేసేసి దాంతో సంతృప్తి పడితే అదే శాంతి అనుకుంటారు. కానీ అది నిజంగా సరైనదేనా కాదా అని తెలియాలంటేనే అసలు జ్ఞానం కావాలన్నమాట.
అలాగా.
అంటే సాధారణంగా మనం అనుకునే శాంతి అంటే ఏ గొడవలు లేకపోవడం, యుద్ధాలు లేకపోవడం, అది పైపై శాంతి మాత్రమేనా? మరి యోగుల దృష్టిలో శాంతి అంటే శాంతి అన్నారు కదా, అది వేరేగా ఉంటుందని ఈ నోట్స్ అంటున్నాయి. అది ఎలా ఉంటుంది? అవును, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం చెబుతున్నారు. యోగుల ప్రకారం శాంతి అనేది బయటి పరిస్థితులకు సంబంధించింది కాదు, కానే కాదు. అదొక అంతర్గత అనుభవం, ఒక ఏమంటారు చేతనా స్థితి, స్టేట్ ఆఫ్ కాన్షియస్నెస్ అన్నమాట. ఇందాక మనం అనుకున్నట్టు ఈ భౌతిక ప్రపంచంలో సహజంగానే సంఘర్షణ, కొంచెం హింస ఉంటాయి. కాబట్టి ఇక్కడ శాశ్వతమైన బాహ్య శాంతి అది దొరకడం కష్టం అని ఈ మూలాలు స్పష్టం చేస్తున్నాయి.
హో, ఇది చాలా కీలకం. నిజమైన శాంతి మన లోపల వెతుక్కోవాలి. మరి సరైన నిర్ణయాలు తీసుకుని ఆ అంతర్గత శాంతిని పొందాలంటే లోతైన జ్ఞానం అవసరమంటున్నారు కదా, మరి ఆ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది?
సరిగ్గా అక్కడికే వస్తున్నాం. ఈ ప్రశ్నకు సమాధానంగానే మన ముందున్న ఈ సమాచారం పరమసత్య జ్ఞానం వైపు తీసుకువెళ్తోంది. అంటే అబ్సల్యూట్ ట్రూత్, అంతిమ వాస్తవికత గురించిన జ్ఞానం. మనం ఎవరు, ఈ ప్రపంచమేమిటి, దేవుడెవరు, ఇలాంటివన్నీ.
ఈ జ్ఞానానికి భగవద్గీత ఒక గొప్ప మూలం అని ఈ నోట్స్ చాలా స్పష్టంగా చెబుతున్నాయి.
భగవద్గీత గురించి చాలా వింటాం, ప్రపంచవ్యాప్తంగా చదువుతారు. మరి దీని ప్రత్యేకతేంటి? అంటే వేరే గ్రంథాల్లో లేనిది ఇందులో ఏముందని ఈ ఆధారాలు సూచిస్తున్నాయి.
అవును, భగవద్గీత ప్రపంచంలో అత్యధికంగా చదివే ఆస్తిక గ్రంథాల్లో ఒకటి. నిజమే, ధమ్మపదం, బైబుల్, తోరా, ఖురాన్ ఇలాంటి గొప్ప గ్రంథాల్లో ఎన్నో మంచి విషయాలున్నాయి. వాటిల్లోని జ్ఞానం కూడా ఇందులో కనిపిస్తుంది. అయితే మనం చూస్తున్న ఈ వ్యాఖ్యానం ప్రకారం భగవద్గీతలో ఆత్మ గురించి, జీవుడికి భగవంతుడితో ఉన్న సంబంధం గురించి లభించే జ్ఞానం చాలా ప్రత్యేకమైనది. ఇంకా అది చాలా సమగ్రంగా ఉంటుందని, అందుకే ఇది మిగతా జ్ఞానమార్గాల కంటే ఉన్నతమైనదని ఇక్కడ సూచన ఉంది. ఆ ప్రత్యేకత ఏంటనేది పూర్తిగా వివరించకపోయినా దాని ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నారు.
ఓకే, అంటే చాలా లోతైన జ్ఞానమన్నమాట. సరే, ఈ జ్ఞానం, శాంతి వీటి మధ్యలో యుద్ధం ప్రస్తావన కూడా వస్తోంది. కురుక్షేత్ర యుద్ధాన్ని ఉదాహరణగా చెప్తున్నారు. జ్ఞానం, శాంతి అంటున్నప్పుడు యుద్ధం గురించి మాట్లాడటం ఇది కాస్త వైరుధ్యంగా అనిపించడం లేదు?
అనిపించొచ్చు, నిజమే. ఒక రకంగా చూస్తే వైరుధ్యమే. కానీ ఈ నోట్స్ ఏం విశ్లేషిస్తున్నాయంటే, చరిత్ర చూస్తే యుద్ధాలు నిరంతరాయంగా జరుగుతూనే ఉన్నాయి. అది మానవ నాగరికతలో ఒక భాగంలా, ఒక అనివార్యమైన కర్మగతిలా కనిపిస్తోందని అంటున్నారు. అది ధర్మం కోసం జరిగే యుద్ధం కావచ్చు, లేదా కేవలం భౌతిక లాభాల కోసం, అధికారం కోసం జరిగే పోరాటాలు కావచ్చు.
లేదా
అంటే ఈ భౌతిక ప్రపంచం యొక్క సంక్లిష్ట స్వభావంలో ఇది కూడా ఒక భాగం లాంటిది అన్నమాట.
అర్థమవుతోంది. అంటే ఒకవైపేమో సంఘర్షణ, హింస ఈ ప్రపంచంలో సహజమని తెలుసుకుంటున్నాం. ఇంకోవైపు నిజమైన శాంతి లోపల ఉంటుంది, జ్ఞానం ద్వారా వస్తుంది అంటున్నాం. మరి ఈ రెండింటినీ మన జీవితంలో ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? ఇక్కడ జ్ఞానం పాత్రేంటి?
మంచి ప్రశ్న. సరిగ్గా ఇదే కీలకం. ఇక్కడే సరైన జ్ఞానం, ముఖ్యంగా గీతాలాంటి గ్రంథాల ద్వారా లభించే ఆ పరమ సత్య జ్ఞానం ఉపయోగపడుతుంది. అది మనకు విచక్షణనిస్తుంది. ఏది ముఖ్యం, ఏది కాదు, ఏది శాశ్వతం, ఏది తాత్కాలికం, మన అసలు స్వరూపమేంటి, మన కర్తవ్యమేంటి, ఇలాంటి విషయాల్లో స్పష్టత వస్తుంది. ఈ స్పష్టతతో మనమేం చేయొచ్చంటే, బయట ప్రపంచంలో ఎన్ని సంఘర్షణలున్నా వాటిని ఎదుర్కొంటూనే మన నిజ స్వరూపాన్ని, అంటే ఆత్మను అర్థం చేసుకుని సరైన నిర్ణయాలు తీసుకుంటూ అంతర్గతంగా ఒక ప్రశాంతత, ఒక స్థిరత్వం పొందడానికి వీలవుతుంది. అదే అసలైన శాంతి. కాబట్టి క్లుప్తంగా చెప్పాలంటే ఈ ఆధారాల సారాంశం ఇదే అనిపిస్తుంది. నిజమైన శాంతి అనేది బయట పరిస్థితుల్లో దొరికేది కాదు, అదొక అంతర్గత స్థితి. దాన్ని మనం జ్ఞానం ద్వారా పెంపొందించుకోవాలి. ఏది సరైనదో ఏది కాదో తెలుసుకుని ధర్మమార్గంలో నిలబడ్డానికి ఆ పరమసత్య జ్ఞానం అవసరం. మరి ఆ జ్ఞానానికి భగవద్గీత ఒక అసమానమైన మార్గదర్శి అని ఈ మూలాలు బలంగా సూచిస్తున్నాయి.
చాలా లోతైన విశ్లేషణ ఇది. ముగించే ముందు నాకు ఆలోచనొస్తుంది.
మన నిర్ణయాలన్నీ మన జ్ఞానస్థాయిని బట్టే ఉంటాయని తెలిసింది కదా. అలాంటప్పుడు కేవలం సమాచారం సేకరించడం కాకుండా జ్ఞానం యొక్క అసలు స్వభావాన్ని, అంటే అది ఎలా పనిచేస్తుంది, దాని ప్రభావం ఏంటి అని భగవద్గీత లాంటి మార్గదర్శకాల ద్వారా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే, అది మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే సందిగ్ధతలను, సంఘర్షణలను ఎదుర్కొనే విధానాన్ని ఎంత మార్చగలదు? బహుశా దీనిపై మనమందరం ఆలోచించవచ్చు.